డాక్టర్లు పోలీసులు పారిశుద్ధ్య సిబ్బందితో పాటు మీరు కూడా గొప్ప మూతి కట్టుకోపోతే లేనిపోని తిప్ప ఇది మీకు మీకేమన్నా తప్ప వేసుకోపోవడం అనుకున్నారా పెద్ద గొప్ప చాలా జాగ్రత్త మీరు ఎదురుగా కూర్చుంది ప్రాణాలు పనం పెట్టి వందల మంది మనుషులు వచ్చి చేయి తాగిపోతున్నారు అయినా భయపడకుండా కూరగాయలు అమ్ముతున్నారు మీరు అమ్మాల్సింది కూరగాయలు అంతేగాని గాయాలు కాదు చాలా జాగ్రత్త మే ఆఖరు వరకు మనం జాగ్రత్తగా ఉన్నామంటే మన మొత్తం మన దేశం మన దేశం చాలా బాగా ఉంటుంది కులాలు మతాలకు అతీతంగా అందరూ ఏకతాటి మీద నిలబడి బయట ప్రభుత్వం బార్లు తెచ్చినా కూడా మీరు బార్లుగా నిలబడి కొనుగోలు చేయకుండా కుటుంబాన్ని కాపాడుకోండి చాలా జాగ్రత్త పోలీస్ అధికారులకి డాక్టర్లకి శానిటైజర్ చేసే వాళ్లకు సహాయపడండి విద్యుత్ కార్మికులు బ్యాంకు వాళ్లు అందరూ ప్రాణాలు పనంగా పెట్టి మనకు సేవ చేస్తున్నారు అధికారం ఇచ్చారు కదా ఓటేసి మరి అధికారం చెప్పినట్టు వినకపోతే ఎట్లా పోలీసులకు పగ ఇది కరోనా సెగ కోస్తున్నది సిగ యాడ్ నుంచి దీని దుంప తెగ మన మీద పట్టుకుంది పగ నగిలిపోతున్నాం పగ పగ మీరేమో ఎదుగుతున్నారు బొగ పొగ ఏంది దగ మనం మనం ఒకటి ప్రపంచంలో గొప్ప పేరున్న ఊరు కావలి కులాలకు మతాలకు అతీతమైన ఊరిది ఒక్కరు బాధపడ్డా ఊరు మొత్తం బాధపడుతుంది అసలు పోలీసు తప్పు ఒక్కసారి ఎత్తితే కర్ర పడాలి దెబ్బతో పిర్ర దెబ్బతో తిరిగిపోతుంది బుర్రా మీరు తోటి ఒకే ఊరు ఒకే ఊరని మీరు అయ్యా బాబు అంటున్నారు చాలా జాగ్రత్త ఇది మే నెల ఈ మే నెల ఇరవై తేదీ వరకు చాలా జాగ్రత్త ముస్లిం సోదరులందరూ ఇళ్లలోనే ఉండి జాగ్రత్తగా నమాజ్ చేసుకుని అల్లాని ప్రార్థించాలి హిందువులందరూ ఇంట్లో పూజలు చేసి దేవుణ్ణి ప్రార్థించాలి క్రిస్టియన్లు ప్రార్థనలు చేయాలి మీ కుటుంబాల కాదు దేశం కోసం మనందరం ఒక తాటి మీద ఒక మాట మీద ఉండాలి అందరూ జాగరూకత వహించాలి చెప్పింది చేయాలి నీ బిడ్డ నీ మాట వినకపోతే ఎంత కోపడతావు అట్లానే ప్రభుత్వం అనే భరతమాత తల్లి మాట వినకపోతే ఎట్లా ప్రపంచంలో ముప్పై కోట్ల జనాల్లో వేల మందికి వచ్చింది జబ్బు నూట ముప్పై ఒక్క కోట్లు ఉన్న జనాల్లో కొద్ది మందికే వచ్చింది అది మన దేశం కనుక మీరందరూ తెలుసుకొని సహాయకరి చేసి ప్రభుత్వం ఏం చెబితే దానికి తోడ్పడుతూ మీ కుటుంబంలో మందు అలవాటు ఉన్న వాళ్ళని దూరంగా ఉంచి వాళ్ళ చేత మాన్పించి మీరందరూ సహకరిస్తే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఇక్కడ మీ కూరగాయలన్నీ మళ్ళా మన మార్కెట్కు వెళ్లే అదృష్టం త్వరలో జూన్ ఒకటి నుంచి వస్తుంది మనందరం మన భరత మాతను గౌరవించుకుంటాం మన భరత మాత ఈ రోజు పెట్టుకుంది గుండె కోత ఇప్పుడు ప్రజలు ఇవ్వాలి మూత ఎక్కడి నుంచి వచ్చిందో కరోనా రోత ఆ కష్టం మనం కొడుతున్నాం ఈత మనం దాటితే అట్లా గీత ఇంకా వేసుకుంటాం నోటికి మూత